కావ్య ప్లాన్తో నందగోపాల్ని అరెస్టు చేయించిన రాజ్ ఆనందంలో అపర్ణ, ఇందిరాదేవి షాక్లో రుద్రాణి, ధాన్యలక్ష్మి, రాహుల్. ఇంతకు ఏం జరిగింది? అసలు కావ్య ఏ ప్లాన్ చెప్తే నందగోపాల్ని రాజ్ అరెస్టు చేయించాడు? అసలేం జరిగిందనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. బ్రహ్మముడి అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇంకా రాజుకైతే ఇందిరాదేవికి హార్ట్ అటాక్ వచ్చినట్టుగా కలగని ఒక్కసారిగా తులిక్కి పడి లేస్తాడు. అయ్యో, ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరగడానికి వీల్లేదు. ఇప్పటికే తాతయ్య గారు కోమాలో ఉన్నందుకు ఇంట్లో వాళ్ళంతా బాధపడుతున్నారు. ముఖ్యంగా మమ్మీ బాధపడుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ నానమ్మకి ఏమీ కాకూడదు. ఏమీ కాకుండా ఉండాలి అంటే ఈ ప్రాబ్లంని ఇంటి వరకు రాకముందే సాల్వ్ చేయాలి. అసలు ఏం చేయాలి? అసలు కళావతికి చెప్తే ఏదైనా సలహా ఇస్తుందేమో కదా, నేను ఎందుకు కళావతిని అంత చులకనగా చూస్తున్నాను అనుకుంటూ ఇంతకీ కళావతి ఎక్కడుంది అని వెతుక్కుంటూ గదిలోకి వచ్చేసరికి కావ్య కాస్త సీలింగ్ క్లీన్ చేస్తూ ఉంటుంది. ఏంటి కళావతి, ఏం చేస్తున్నావు? సీలింగ్ క్లీన్ చేస్తున్నావా? నేను నీకు హెల్ప్ చేయనా? నేను ఏ విధంగా నీకు సహాయం చేయాలి అంటూ రాజ్ అడిగేసరికి సీలింగ్ తుడుస్తారా అని చెప్పాను కానీ తుడుస్తాను అంటూ రాజ్ అయితే ఆ బూ బూజుకర్ర తీసుకుని సీలింగ్ తుడుస్తూ కావ్య మీద పడిపోతాడు. పడిపోయేసరికి రుద్రాని ధాన్యలక్ష్మి చూసి అటు వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఏంటి ఇలా పడిపోతే నేను ఇంకా మిమ్మల్ని భర్తగా యాక్సెప్ట్ చేసేస్తాననుకుంటున్నారా అని చెప్పనేసరికి ఏంటి నా డైలాగ్ నువ్వు కొడుతున్నావు అని చెప్పాను కానీ మీరు అదే మాట అంటారు కదా అందుకని అని చెప్పనేసరికి అది సరే కానీ ఎప్పుడు కూడా నాతో మాట్లాడడానికి అస్సలు ఇష్టపడని మీరు ఇప్పుడేంటి నేను ఏ పని చెప్పినా చేస్తున్నారు అని చెప్పనేసరికి ఏ పని చెప్పినా చేయట్లేదు, నాకు ఒక చిన్న హెల్ప్ కావాలి, హెల్ప్ కంటే సలహా అని కూడా అనుకోవచ్చు అని చెప్పాను కానీ అసలు ఏంటి విషయం, దేని గురించి అని చెప్పనేసరికి ఇప్పుడే వస్తానుండు అంటూ గబగబా రాజ్ అయితే బూజుకర్రను అక్కడ పాడేసి తలుపు క్లోజ్ చేసి వస్తాడు. ఏంటి అంత సీక్రెటా అనగాని చాలా సీక్రెట్, ఇంట్లో వాళ్ళెవ్వరికీ తెలియకూడదు, నేను చాలా ప్రాబ్లంలో ఉన్నాను అని చెప్పాను. కానీ ఏంటి అంత పెద్ద ప్రాబ్లం అని చెప్పనేసరికి తాతయ్య గారు తన ఫ్రెండ్కి వంద కోట్లకి షూరిటీ సంతకం పెట్టారంట. వాళ్ళు కాస్త ఇప్పుడు ఆఫీస్కి వచ్చి వంద కోట్లు కట్టమని చెప్తున్నారు. తాతగారు ఎవరికైతే మాటిచ్చారో వాళ్ళు ఆయనైతే చనిపోయారు. వాళ్ళ మనవడేమో చిట్ ఫండ్ కంపెనీ ఏదో పెట్టి బోర్డు తిప్పేశాడంట. ఇప్పుడు వాడు కాస్త వెళ్ళి ఎక్కడో బ్యాంకాక్లోనో ఎక్కడోనో ఉన్నాడంట.
ఇప్పుడు ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. ఎలా అక్కడి నుంచి వెండి తీసుకురావాలి, ఏం చేయాలి, ఏ రకంగా వాడి గురించి ఎంక్వైరీ చేయాలనేది అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి వాడు ఫారెన్ వెళ్ళిపోయాడని మీరు చెప్తున్నారా అని చెప్పాను. కానీ లేదు, ఉదయం ఒక అతను వచ్చారు కదా ఇన్స్పెక్టర్, ఆయనే చెప్పారు అని చెప్పనేసరికి ఏమో వాడు వెళ్లకుండా వాడి పేరు మీద ఎవరైనా ఫారెన్ వెళ్ళిపోయేటట్టు ఏదైనా ప్లాన్ చేసి ఉండొచ్చు కదా, వాడు ఇక్కడే ఉండి ఉండొచ్చు కదా అని చెప్పనేసరికి అలా ఎలా అనుకుంటున్నావు అని చెప్పాను. కానీ లేదు, ఇక్కడ ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే వాడు ఖచ్చితంగా ఇక్కడే ఉండాలి. కావాలంటే మీరు వంద కోట్లు కట్టే వరకు వాడు అండర్ గ్రౌండ్లో ఉండి వంద కోట్లు కట్టిన తర్వాత బయటికి వస్తాడు. ఖచ్చితంగా వాడు వాడి గెస్ట్ హౌస్లో ఏదో ఒక చోట ఖచ్చితంగా ఉంటాడు అని చెప్పనేసరికి అది ఎలా తెలుసుకోవాలి? వాడికి రెండు గెస్ట్ హౌస్లు ఉన్నాయి, ఒకటి గెస్ట్ హౌస్, ఒకటి ఫామ్ హౌస్ ఉంది. రెండు చోట్లకి వెళ్ళాను కానీ ఎక్కడా కూడా వాడి గురించి ఎలాంటి విషయం ఏమీ చెప్పడం లేదు అని చెప్పనేసరికి మరి ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పాను. కానీ అది తెలియకే కదా నీ సహాయం కోరేది అని చెప్పనేసరికి సరే ఒక ఆలోచన చేద్దామని చెప్పాను. కానీ ఏంటి ఆలోచన అని చెప్పనేసరికి ఇలాంటిది ఏదో జరుగుతుందని తాతయ్య గారు ఈ వంద కోట్ల విషయం నాకు ముందే చెప్పారు. వాడికి సంబంధించిన షేర్స్ మన దగ్గర ఉన్నాయి, అవి మినిమం ఫార్టీ పర్సెంట్. ఆ ఫార్టీ పర్సెంట్ షేర్స్ మనం తీసేసుకున్నామనుకో వాడికి సిక్స్టీ పర్సెంట్ ఉంటాయి కాబట్టి ఆ షేర్స్ వల్ల వాడు బిజినెస్ మొత్తం ఒకేసారి డౌన్ఫాల్ అయిపోతుంది. వాడు ఎక్కడున్నా ఖచ్చితంగా బయటికి రావాల్సిందే అని చెప్పనేసరికి ఇప్పుడు మనం ఇదంతా చేస్తున్నామన్న విషయం వాడికి ఎలా తెలుస్తుంది అనగానే వాడు ఖచ్చితంగా టీవీ చూస్తూనే ఉంటాడు లేదా పేపర్ చదువుతూనే ఉంటాడు. సో మీరు ఏం చేస్తారంటే ప్రెస్ మీటు ఏర్పాటు చేయండి. అది ఎలా అంటే నార్మల్గా మన వాళ్ళు టీవీ చూసినా నార్మల్గా షేర్స్ తీసుకుంటున్నామని చెప్పి మన కంపెనీలో మనం పెట్టుకుంటున్నామని చెప్పండి, అంతే. వాడికి మాత్రమే అనుమానం కలగాలి, వాడికి మాత్రమే అనుమానం కలిగి వాడంతటి వాడే మీ ఆఫీస్కి వచ్చేటట్టు జరుగుతుంది అని చెప్పనేసరికి ఏంటి ఆ ఫార్టీ పర్సెంట్ షేర్స్ అంత విలువ చేస్తాయి అనగానే వాడి కంపెనీ మొత్తం దివాలా తీసేంత విలువ చేస్తాయి అని చెప్పనేసరికి సరే అయితే ఇప్పుడు ఏం చేయాలి అనగానే ఏముంది, మీరు ప్రెస్ మీట్ పెట్టండి, ఆఫీస్లోనే ప్రెస్ మీట్కి ఏర్పాటు చేసి పలానా కంపెనీలో మాకు ఫార్టీ పర్సెంట్ షేర్స్ ఉన్నాయి, ఆ ఓనరు ఎక్కడికి వెళ్ళిపోయాడో ఏంటో మాకు తెలియడం లేదు, సో మా షేర్స్ అక్కడ ఉండడం మాకు ఇష్టం లేదు, మా షేర్స్ మేము ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకునేటట్టు అగ్రిమెంట్ రాసుకున్నాం, సో మా అగ్రిమెంట్ ప్రకారం ఆ షేర్స్ మొత్తం మేము వెనక్కి తీసుకుంటున్నాం, ఆ కంపెనీ లాస్ అయినా ఏమైనా మాకు సంబంధం లేదు అని చెప్పి ఇంకా అందరి ముందు న్యూస్లో వచ్చేటట్టుగా టెలికాస్ట్ అయ్యేటట్టుగా ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి చెప్పండి. వాడు ఖచ్చితంగా ఆ న్యూస్ చూస్తాడు, ఎక్కడున్నా పరుగు పరుగున మీ కంపెనీకి వస్తాడు అని చెప్పనేసరికి సరేనని ఇంకా కావ్య చెప్పినట్టుగా రాజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం, న్యూస్లో అదే విషయం చెప్పడంతో ఇప్పుడు ఈ వార్త మాకెందుకు చెప్తున్నారు అనగానే అన్ని వా అన్ని కంపెనీల వాళ్ళకి తెలియాలి కదా, వాళ్ళ కంపెనీ మీద ఇన్వెస్ట్ చేసిన వాళ్ళకి కూడా తెలియాలి కదా, మేము మా పర్సంటేజ్ తీసేసుకుంటున్నామని, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీయే వాళ్ళ షేర్స్ వెనక్కి తీసేసుకుంటుంది అంటే ఖచ్చితంగా కంపెనీలో ఏదో జరుగుతుంది, అందుకనే స్వరాజ్ కంపెనీ తీసుకుంటుంది అని వాళ్ళు అనుకోవాలి కదా, అనుకుంటారు తెలుసుకుంటారని చెప్పే నేను ఇది ఇలా న్యూస్లో టెలికాస్ట్ చేయిస్తున్నాను అని చెప్పనేసరికి ఓకే సార్ అని చెప్పాను. కానీ ఇదంతా కూడా అన్ని న్యూస్ ఛానల్లో వచ్చేటట్టు చూడండి అనుకని షూర్ సార్ షూర్ అని చెప్పనేసరికి వాళ్ళంతా వెళ్ళిపోతారు. ఇంకా కావ్య చెప్పినట్టుగానే వాడు గెస్ట్ హౌస్లో కూర్చుని న్యూస్ ఓపెన్ చేస్తాడు. ఓపెన్ చేసేసరికి కంపెనీ పేరు రాజ్ కంపెనీ పేరు మీద ఉన్న షేర్స్ మొత్తం అన్నీ వెనక్కి తీసేసుకోవడంతో ఆ కంపెనీ టర్న్ ఓవర్ కాస్త పడిపోతూ ఉంటుంది. కంపెనీ మీదకి వెళ్ళి అందరూ కూడా గొడవ పడుతూ ఉంటారు. మేనేజర్ కూడా సార్ ఏంటి ఎక్కడికి వెళ్ళిపోయారు, ఈ కంపెనీలో ఉన్న forty percent share Swaraj group of company వాళ్ళు తీసేసుకున్నారు, ఇప్పుడు ఏం చేయాలి అనుకుంటూ ఇంకా మేనేజర్ కూడా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఎక్కడున్నావు మేనేజర్ అంటూ ఇంక ఈలోపు నందగోపాల్ ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి సార్ ఎక్కడికి వెళ్ళిపోయారు సార్, చాలా టెన్షన్గా ఉంది, ఏం చేయాలో నాకేమీ అర్థం కావట్లేదు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ వాళ్ళు కాస్త షేర్స్ తీసేసుకున్నారు, ఏం చేయమంటారు అని చెప్పనేసరికి ఏం చేస్తావు అర్జెంటుగా స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీ దగ్గరికి వచ్చేసేయ్ అని చెప్పాను. కానీ సరే సారా అని నందగోపాల్ కాస్త బయలుదేరి వచ్చేస్తాడు. ఇంకా రాజ్ అయితే ఆఫీసులో కూర్చుని ఉండగా రాజుగారు రాజుగారు అనుకుంటూ పరుగు పరుగున వస్తారు. ఎవరు నువ్వు అని చెప్పాను కానీ నేనండి నందగోపాల్ గా నందగోపాల్ని అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అవుతాడు రాజు. కళావతి చెప్పినట్టుగానే పరుగు పరుగున ఆఫీస్కి వచ్చేశాడే అనుకుంటూనే ఉండగానే ఈలోపు బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేయమని ఆల్రెడీ శృతికి చెప్తాడు. బ్యాంక్ వాళ్ళకి ఫోన్ చేస్తుంది, పోలీస్ ఇన్స్పెక్టర్కి ఫోన్ చేస్తుంది. ఏంటి కూర్చోండి కూర్చోండి, ఏంటి ఎంత పరుగు పరుగున వచ్చారు అనగానే సార్ మా కంపెనీలో మీరు షేర్స్ మొత్తం తీసేసుకుంటే మా కంపెనీ మొత్తం డౌన్ అయిపోతుంది కదా అని చెప్పనేసరికి మరి మా తాతగారు మీ తాతగారికి ఇచ్చిన మాటను మీరు నెరవేర్చకుండా కంపెనీ దివాలా తీసి మీరు పారిపోవడం ఏంటి, అయినా మీరు ఎక్కడో బ్యాంకాక్లో ఉన్నారు కదా అని చెప్పనేసరికి ఎక్కడుంటే ఏముందిలేండి, కంపెనీ అయితే నేను వంద కోట్లు కట్టేస్తాను, ఎట్టి పరిస్థితిలో మీరు ఫార్టీ పర్సెంట్ షేర్స్ వెనక్కి తీసుకోవద్దు, తీసుకుంటే ఇంకా నేను మొత్తం అప్పుల పాలైపోతాను, వంద కోట్లు కాదు రెండు మూడు వందల కోట్లు అప్పుల పాలైపోతాను, నేను సంపాదించిందంతా ఆ కంపెనీ మీదే ఇన్వెస్ట్ చేశాను, మీరు ఫార్టీ పర్సెంట్ షేర్స్ తీసుకుంటే నేను చాలా లాస్ అవుతాను అని చెప్పనేసరికి మరి వంద కోట్ల డబ్బు ఎవరు కడతారు అంటూ ఈ లోపు బ్యాంక్ వాళ్ళు వస్తారు. వచ్చేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి నేను ఇక్కడికి వస్తే బ్యాంక్ వాళ్ళకి ఎలా తెలిసింది అనుకుంటూనే అక్కడి నుంచి పారిపోవడానికి ప్రయత్నించేసరికి ఈ లోపు ఇన్స్పెక్టర్ కూడా వచ్చి పట్టుకుంటాడు.
నువ్వు ఉండవలసింది ఇక్కడ కాదు, శ్రీకృష్ణ జన్మస్థానంలో, పద అక్కడ తేల్చుకుందామని చెప్పనేసరికి ఇంకా పోలీసులు కాస్త తీసుకుని వెళ్ళిపోతారు. తీసుకువెళ్ళిపోయేసరికి రాజ్ వెంటనే కళావతికి ఫోన్ చేస్తాడు. కళావతి అని చెప్పాను కానీ ఏంటి నేను చెప్పింది చెప్పినట్టే జరిగిందా అని చెప్పాను కానీ ఎగ్జాక్ట్గా అలానే జరిగింది అని చెప్పనేసరికి అలాగే జరుగుతుంది. తాతయ్య గారి స్టే స్ట్రాటజీ ఎప్పటికీ తప్పు కాదు. తాతయ్య గారు నాకు అలానే చెప్పారు, నేను ఆచితూచకుండా చెప్పాను. ఎందుకంటే తాతయ్య గారికి ఆల్రెడీ ఇలా ఏదో జరుగుతుందని అను తెలుసుకున్నారంట. కానీ ఆ విషయం ఎప్పుడు జరుగుతుందో ఏంటో తెలియదు, కానీ నన్ను లోపలికి పిలిచి ఇవన్నీ చెప్పారు. అందుకోసమనే మీరు నన్ను హెల్ప్ అడుగుతారేమో, ఏదో ప్రాబ్లంలో ఉన్నారు అనుకున్నాను, కానీ ఈ ప్రాబ్లమే ముంచుకొచ్చిందని అనుకోలేదు. అందుకే మీరు చెప్పగానే నేను సలహా ఇచ్చాను అనగానే మొత్తానికైతే ప్రాబ్లం సాల్వ్ అయింది కదా అని చెప్పనేసరికి ప్రాబ్లం అయితే మీ ప్రాబ్లం సాల్వ్ అయింది, కానీ ఇంట్లో ప్రాబ్లమే రెక్టిఫై అవుతుంది అని చెప్పాను. కానీ ఇంట్లో ప్రాబ్లం ఏంటి అని చెప్పనేసరికి ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డబ్బులు అడుగుతూనే ఉన్నారు. ఏం చేయాలో ఎలా చేయాలో వాళ్ళని ఎలా కంట్రోల్ చేయాలో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి సాయంత్రం నేను వచ్చాక అందరికీ గట్టిగా వార్నింగ్ ఇస్తాను, మళ్ళీ నీ జోలికి ఎవరు రారు, నిన్ను డబ్బులు అడగడానికి కూడా భయపడతారు అని చెప్పాను. కానీ అవునా నిజమా అని చెప్పాను. కానీ నిజంగానే నువ్వు నా ప్రాబ్లంని ఎలా అయితే సాల్వ్ చేసావో నీకు నేను ప్రాబ్లం లేకుండా చేస్తాను, సరేనా అని చెప్పనేసరికి సరేనని చెప్పి ఇంకా కావ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మొత్తానికైతే ఏ ప్రాబ్లం లేదు, ఎవ్వరికీ ఏమీ కాలేదు, మొత్తానికైతే ప్రాబ్లం క్లియర్ అయిపోయింది అని చాలా సంతోషపడుతుంది. ఇంకా రాజ్ ఇంటికి రావడంతో కళావతి కాఫీ అనగానే సరే మీరు వెళ్ళి ఫ్రెష్ అవ్వండి నేను తీసుకొస్తానంటూ కావ్య కాస్త కాఫీ తీసుకుని వెళ్ళడంతో రాజ్ కావ్యని ఎత్తుకుని గిరగిరా తిప్పేస్తాడు. చాలా thanks Kalavathi, నువ్వే గనక సరైన సమయానికి సలహా ఇవ్వకపోయుంటే అసలు నేను ఈ ప్రాబ్లం నుంచి బయట పడేవాణ్ణి కాదు. నాకు చాలా టెన్షన్ అనిపించింది, చాలా భయం అనిపించింది. నేను నీ విషయంలో చేసిన తప్పులన్నింటికీ క్షమాపణ కోరుతున్నాను అంటూ రాజ్ అయితే కావ్యని గట్టిగా హత్తుకుంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే కావ్య సలహాతో రాజు ప్రాబ్లం నుంచి బయటపడి నందగోపాల్ని అరెస్ట్ చేయాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఇలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.